Jagtial జిల్లాలో నూతన మీసేవ కేంద్రాల ఏర్పాటుకు జిల్లా కలెక్టర్ గారు పత్రిక ప్రకటన జారీ చేసినారు. జగిత్యాల జిల్లాలోని బీర్పూర్, జగిత్యాల, సారంగాపూర్, కోడిమ్యాల, కోరుట్ల, వెల్గటూర్ మరియు మెట్పల్లి మండలముల గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ పరిధిలో నూతనముగా ఏర్పాటు చేయు మొత్తం 7 మీసేవ కేంద్రములకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించుట కొరకు నోటిఫికేషన్ విడుదల చేయనైనది. జగిత్యాల జిల్లా నూతన మీ సేవ కేంద్రముల వివరములు. ఒకటవ మీసేవ బీర్పూర్ మండలంలోని తాళ్ల ధర్మారం ప్రాంతంలో, రెండవ మీసేవ జగిత్యాల అర్బన్లో పాత బస్టాండ్ ప్రాంతంలో, మూడవ మీ సేవ సారంగాపూర్ మండలంలోని పెంబట్ల ప్రాంతంలో, నాల్గవ మీ సేవ కొడిమ్యాల మండలంలోని నమలికొండ ప్రాంతంలో, ఐదవ మీ సేవ కోరుట్ల మండలంలోని మోహన్ రావు పేట్ ప్రాంతంలో, ఆరవ మీ సేవ వెల్గటూర్ మండలంలోని కప్పారావుపేట్ ప్రాంతంలో, ఏడవ మీ సేవ మెట్పల్లి మండలంలోని పోస్ట్ ఆఫీస్ చావిడి ప్రాంతంలో కేటాయించబడ్డాయి. దరఖాస్తు చేయు విధానం: జగిత్యాల జిల్లా అధికారిక వెబ్సైట్ నుండి దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకోగలరు. దరఖాస్తుదారు దరఖాస్తు ఫారంను నింపి సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో ఫారంను సమర్పించాలి. దరఖాస్తులు సమర్పించు తేదీ జూన్ 30, 2025 ఉదయం 10:30 నుండి తేదీ జులై 15, 2025 సాయంత్రం 5 గంటల లోపు కార్యాలయము పని వేళలలో మాత్రమే. అర్హత ప్రమాణాలు: దరఖాస్తుదారుడు నిరుద్యోగి అయి ఉండవలెను. దరఖాస్తుదారు దరఖాస్తుతో పాటు రూపాయలు 1000 DD, non refundable, district collector, Jagtial గారి పేరు మీద కట్టి అర్జీతో సమర్పించగలరు. ఏదైనా డిగ్రీ లేదా అంతకంటే ఎక్కువ విద్యార్హతతో కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా అకాడమిక్ సర్టిఫికెట్లు మరియు కంప్యూటర్ ట్రైనింగ్ సర్టిఫికెట్లు కలిగి ఉండాలి. అవసరమైన మౌలిక సదుపాయాలను పెట్టుబడి పెట్టడానికి తగిన స్థోమత కలిగి ఉండాలి. దరఖాస్తుదారు యొక్క వయసు 21 నుంచి 44 వరకు సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. దరఖాస్తుదారు జగిత్యాల జిల్లాలోని అదే మండలానికి, గ్రామ పంచాయతీ లేదా సమీప గ్రామ పంచాయతీకి చెందినవారే ఉండాలి. మీ సేవ కేంద్రమునకు ఎంపిక చేయబడిన అభ్యర్థి వారి మండలములో నిర్దేశించబడిన ప్రదేశములో మాత్రమే కేంద్రము ఏర్పాటు చేయవలెను. తదుపరి ఎటువంటి కారణం చేతనైనా స్థాన మార్పిడికి అనుమతించబడదు.
దరఖాస్తుకు అనుబంధముగా సమర్పించబడిన ఆధార పత్రాలు అన్నిటిపై ఆధీకృత ధృవీకరణ, గెజిటెడ్ అటెస్టేషన్ చేయించి జతపరచవలెను. తనిఖీలో అనుమతించబడిన అభ్యర్థులకు మాత్రమే తదుపరి పరీక్షకు అర్హత ఇవ్వబడును. పరీక్షా విధానం: IT నైపుణ్యాలను 40 మార్కులు అంచనా వేయడానికి వ్రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ 10 మార్కులు నిర్వహించబడును. వ్రాత పరీక్ష ప్రాథమిక కంప్యూటర్ నాలెడ్జ్ మరియు Telangana state MeeSeva services objective type పై ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో ఈ సర్టిఫికెట్లు అథారిటీ తనిఖీ చేయబడతాయి. ఎస్ఎస్సి నుండి గ్రాడ్యుయేట్ వరకు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు, నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రాలను తనిఖీ చేసి అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా TV360 Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సన్నిహితులకు తెలియజేయాలంటే షేర్ చేయండి. మీకు ఈ సమాచారం గురించి ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. మరింత నూతన సమాచారంతో మళ్లీ మీ ముందు ఉంటాను. ధన్యవాదములు.